హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఫోన్ పే గూగుల్ పే వాడేవారికి RBI మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక మన దేశంలో డిజిటల్ పేమెంట్స్ సర్వసాధారణమైపోయాయి. ఇంటర్నెట్ అందరికీ అందుబాటులోకి రావటం, బ్యాంకు ఖాతా ఉన్న మెజారిటీ ప్రజలు స్మార్ట్ ఫోన్ వాడడంతో యూపీఐ పేమెంట్స్ బాగా పెరిగాయి. ఇక ఛాయ్ దుకాణాల నుంచి బంగారం దుకాణాల దాకా ఫోన్ తీయి, క్యూఆర్ కోడ్ స్కాన్ చెయ్యి అనే రీతిలో ట్రాన్సాక్షన్స్ నడుస్తున్నాయి. ఇక లిక్విడ్ క్యాష్ వాడకం తగ్గింది. ఇక డిజిటల్ పేమెంట్స్ చేస్తున్న వారికి Reserve Bank of India good news చెప్పింది. ఇక ఈ విషయం తెలిస్తే డిజిటల్ పేమెంట్స్ చేస్తున్న వారిలో చాలామంది చింతలు తీరిపోయినట్టే. ఇంతకీ విషయం ఏమిటంటే, యూపీఐ పేమెంట్స్ చేసే సందర్భాల్లో యూజర్లు కొన్నిసార్లు డబ్బును పొరపాటున ఒకరికి పంపబోయి మరొకరికి పంపుతుంటారు. ఆ తర్వాత డబ్బును తిరిగి తీసుకోవడానికి నానా తంటాలు పడుతుంటారు. ఇకపై ఆ తిప్పలు కాస్తంత తగ్గించుకునే అవకాశం ఉంది. కొత్త మార్గదర్శకాల ప్రకారం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులోకి తెచ్చింది. ఇక పొరపాటున డబ్బును ఒకరికి పంపబోయి మరొకరికి పంపి ఉంటే వెంటనే 1800 120 1740 toll free నెంబర్కు కాల్ చేసి వారికి ఎదురైన సమస్యను తెలియజేయాలి. ఈ ఫిర్యాదు అందుకున్న 48 గంటల్లో సమస్య పరిష్కారం అవుతుంది. ఆ డబ్బు ఏ ఖాతా నుంచి డెబిట్ అయిందో అదే ఖాతాకు తిరిగి క్రెడిట్ అవుతుంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి రిపోర్టు చేయవచ్చు. లేదనుకుంటే నేరుగా బ్యాంకుకు వెళ్ళి కంప్లైంట్ చేయవచ్చు. కానీ బ్యాంకుల్లో అయితే ఒక ఫామ్ నింపాల్సి ఉంటుంది. తిరిగి డబ్బు ఖాతాలోకి రావడానికి కాస్తంత ఎక్కువ సమయం పడుతుంది. ఇక బ్యాంకు సిబ్బంది కూడా ఈ డిజిటల్ పేమెంట్స్ సంబంధిత సమస్యలపై త్వరగతిన స్పందించకపోవచ్చు. రోజువారీ పనుల్లో తలమునకలై పెద్దగా పట్టించుకోకపోవచ్చు. అందువల్ల ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఎక్కువ మందికి ఉపయోగపడే అవకాశం ఉంది. యూపీఐ మోడ్లో పేమెంట్స్ చేసిన వారికి మాత్రమే ఈ వెసులుబాటు ఉంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి విషయం ఇది అని చెప్తే 48 గంటల్లో రీఫండ్ పొందే సదుపాయం అందుబాటులోకి రావటం హర్షణీయం. చూశారు కంటే మొత్తం మీదుగా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఫోన్ పే గూగుల్ పే వాడేవారికి RBI అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అయితే పొరపాటున ఎక్కడైనా కానీ మనం ఒకరికి కొట్టపోయే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ వేరెవరికి కనుక ఫోన్పే చేసినట్లయితే ఎమ్మటనే ఇక్కడ డిస్ప్లే మీద కనిపించే 1800 120 1740 కాల్ కనుక చేసి మన ఫిర్యాదు కనుక చేసినట్లయితే, అయితే ఫిర్యాదు చేసిన 48 గంటల్లో మన అకౌంట్లోకి అయితే డబ్బులు చేరతాయని ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.